78వ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని భారతీయ జనతా యువమోర్చా హర్ ఘర్ తిరంగా బైక్ ర్యాలీని నిర్వహించింది. హిందూ కళాశాల వద్దనున్న మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన అనంతరం ఎమ్మెల్యే నజీర్ అహ్మద్, బీజేపీ జిల్లా అధ్యక్షులు వనమా నరేంద్ర బైక్ ర్యాలీని ప్రారంభించి మాట్లాడారు. స్వాతంత్ర సమరయోధుల త్యాగాల ఫలితంగా స్వాతంత్రాన్ని సాధించుకున్నామని, వారి స్ఫూర్తితో ప్రజలు ముందుకు నడవాలని ఆకాంక్షించారు.
పాలాభిషేకం అనుకుంటుంది పక్కనే.
ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా భారతదేశంలో స్వాతంత్ర పోరాటం చేసి అనేక మంది ప్రాణాలు అసువులు బాసి దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి మహనీయుల త్యాగాల ఫలితంగా అందినటువంటి స్వాతంత్రం ప్రతి ఒక్కరికి కూడా జీవితాల్లో వెలుగు నింపాలని, భారతదేశం ప్రపంచంలోనే అగ్రగామిగా మారాలనే ఆలోచనతో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశం వెలుగుతుంది అనే నినాదంతో ఈరోజు ముందుకు సాగుతున్నటువంటి తరుణంలో మన రాష్ట్రంలో కూడా చీకటి పరిపాలన పోయి బ్రిటిష్ వాళ్ళు తలదన్నేటువంటి పరిపాలన చేసినటువంటి నాయకుల్ని పాలదోరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ఆంధ్ర రాష్ట్రానికి నిజమైనటువంటి స్వాతంత్రం వచ్చినటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉన్నాయి.
ఈరోజు స్వతంత్ర దినోత్సవం సందర్భంగా త్రివర్ణ పతాకంతో బైక్ ర్యాలీ నిర్వహిస్తున్నాము. దీనికి ముఖ్య అతిథిగా గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యే నజీర్ గారు, అలానే భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు రంగరాజు గారు ఇచ్చేసి ఉన్నారు. ఈ యొక్క ర్యాలీ ముఖ్య ఉద్దేశం ఈ దేశం 2047వ సంవత్సరానికి విశ్వగురుగా అవతరించడానికి, అలానే యువత అందరూ కూడా చదువుతో పాటు వారి యొక్క విద్యా ప్రమాణాలు పెంచుకుంటూ స్కిల్ డెవలప్మెంట్ ద్వారా అనేక రకాల కార్యక్రమాలు ఉజ్వల భవిష్యత్తు సాధించడం కోసం, అలాగే అనేక ఇంజనీరింగ్ కాలేజీలు, మెడికల్ కాలేజ్ ద్వారా కూడా వారి అభ్యున్నతికి ఈ యొక్క దేశంలో మంచి అవకాశాలు ఉన్నాయని కూడా తెలియజేస్తూ, ఈ యొక్క దేశంలో అన్ని మతాలు అందరూ ఒకటే అని ఒక నినాదం కోసం ఈ యొక్క బైక్ ర్యాలీ నిర్వహిస్తున్నాము. దీన్ని విజయవంతం చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.